విమానాల్లో తిరుగుతూ దొంగతనాలకు పాల్పడుతున్న ఘరానా దొంగను ఆర్జీఐ ఎయిర్పోర్టు పోలీసులు అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. విమానాల్లో తిరుగుతూ మహిళలకు సంబంధించిన బంగారు ఆభరణాలను తస్కరిస్తున్న వ్యక్తిని అరెస్టు చేసి అతని వద్ద సుమారు ఒక కిలో బంగారం స్వాధీనం చేసుకున్నారు. ఢిల్లీకి చెందిన రాజేష్ కపూర్ అనే వ్యక్తి జల్సాలకు అలవాటు పడి దొంగతనాలకు పాల్పడుతున్నట్లు శంషాబాద్ డీసీపీ నారాయణ రెడ్డి తెలిపారు.
ఈ కేసెస్ అన్నింటిలో కూడా వీళ్ళు ఎయిర్పోర్ట్లోకి చెక్ ఇన్ అయిన తర్వాత వీళ్ళు ఫ్లైట్లో బోర్డ్ అయ్యి వీళ్ళు అట్లా వేరే ప్లేసెస్లో దిగిన తర్వాత వాళ్ళు చూసుకుంటే వాళ్ళ బ్యాగ్స్లో నుంచి ఈ గోల్డ్ ఆర్నమెంట్స్ మిస్ అయినాయి. సో అట్లా మనకి ఒక five cases Shamshabad R G I police station లిమిట్స్లో గత వన్ మంత్లో రిజిస్టర్ చేయడం జరిగింది. సీసీటీవీ ఫుటేజ్ ప్లస్ వీటితో మనం చూస్తే ఒక వ్యక్తిని మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. అతని పేరు Rajesh Kapoor, is native of Delhi. So ఇతని మోడస్ ఆపరెండి ఏంటంటే బేసికల్గా ఇతను ఎయిర్పోర్ట్స్లో ఒక సింగిల్ రిచ్ విమెన్స్ని అడటం వాళ్ళని ఐడెంటిఫై చేస్తాడు. ఎవరి బ్యాగ్స్లో వాళ్ళు కేర్ఫుల్గా చూసుకుంటా ఉన్నారంటే అటువంటి వాళ్ళని ఇతను టార్గెట్ చేస్తాడు. లాస్ట్ ఒక హండ్రెడ్ డేస్లో ఇతను టూ హండ్రెడ్ ఫ్లైట్ ట్రిప్స్ చేశాడు.